Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏడాది కూటమి పాలనపై అసంతృప్తి, జగన్ మారాల్సిందే లేటెస్ట్ సర్వే. అద్దం అబద్ధం చెప్పదనేది నానుడి. దానిని నిజం చేసేలా ప్రజాభిప్రాయాల్ని ప్రతిబింబించిన ఓ సర్వే ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏడాది పాలన గొప్పగా ఏమీ లేదని స్పష్టం చేస్తోంది. ఎన్డీఏ కూటమి పక్షాలైన తెలుగుదేశం, జనసేన, బీజేపీలకు దురదృష్టంలోనూ అదృష్టం ఏంటంటే మెజారిటీ రాష్ట్ర ప్రజల వేచి చూసే ధోరణి. సమస్యలతో నలుగుతూనే పరిష్కారాల కోసం వారు నిరీక్షిస్తున్నారు. ప్రత్యర్థులపై ప్రతీకారం, కక్ష సాధించమని కాదు, కూటమిని ఎన్నుకున్నది సంక్షేమం, అభివృద్ధి కావాలి అనేది స్థూల జనాభిప్రాయం. కేంద్రం సహకరిస్తున్న ఆర్థికం అంతంతే. కుల సమీకరణాలు పునరేకీకరణ దిశలో ఉన్నాయి. పెద్దన్న టీడీపీ ఒంటెద్దు పోకడ కూటమి ఐక్యతకే సవాల్గా మారింది. జనసేన నాయకత్వం సాగెలబాటు పార్టీ మనుగడనే ప్రమాదంలోకి నెడుతోంది. ఏపీలో ఎదిగే ఉద్దేశం బీజేపీకి ఉన్నట్టే లేదు. YSRCP నాయకుడిలో మార్పు చూడని జనం అటువైపు ఆశలేమీ పెంచుకోవట్లేదు. స్థూలంగా ఇది ఏపీలో ఏడాది పాలన తర్వాతి రాజకీయ, ఆర్థిక, సామాజిక ముఖ చిత్రం. ఆంధ్రప్రదేశ్లో మంచి ప్రభుత్వం ఉందని ప్రజలేమీ భావించడం లేదు. అలా అని ప్రభుత్వంపై వ్యతిరేకత వేగంగా బలపడుతున్న జాడలు కూడా లేవు. ఒకటి రెండు హామీలు నెరవేర్చారు కదా, చూద్దాం ఒక్కొక్కటిగా మిగతావి చేస్తారేమో అనే వేచి చూసే ధోరణే అత్యధికుల్లో కనిపిస్తోందని పీపుల్స్ పల్స్ సర్వే తేటతెల్లం చేస్తోంది. జనం దృష్టిలో అధికారుల పని అసలు బాగున్నట్లు లేదు. అదే సమయంలో పాలకుల రెడ్ బుక్ సంస్కృతిని వారు ఏసడించుకుంటున్నారు. జాతీయ పార్టీలు ఎదగకపోగా మరింత బలహీనపడుతున్నాయి. ప్రాంతీయ శక్తులే రాజకీయంగా బలపడి ఉన్నాయి. కూటమి పక్షాల మధ్య సమన్వయ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. విపక్షమైన YSRCP ఉన్న పళంగా ప్రత్యామ్నాయమనే భరోసా ప్రజలకేమీ కల్పించడం లేదు. నాయకుడి ప్రవర్తన, పార్టీ శ్రేణుల వ్యవహార శైలిని ప్రజలు గమనిస్తున్నారు. నిజమైన ప్రజా సమస్యలపై పెద్దగా దృష్టి పెట్టని ఏపీ మీడియా రాజకీయ పార్టీల అనుకూల, ప్రతికూల వైఖరులతో నిలువున చీలిపోయి ఉంది. పెన్షన్లు పెంచి సక్రమంగా ఇవ్వడం తప్ప నగదుతో ముడిపడి ఉన్న ఏ ఇతర ఎన్నికల హామీల అమలు మొదలు కాకపోవడం పట్ల జనం అసంతృప్తితో ఉన్నారు. సర్వే కాలం తర్వాత ఇవ్వడం ప్రారంభించిన తల్లికి వందనం కొంత సానుకూలతను పెంచినట్టు క్షేత్రం నుంచి రిపోర్టులు వస్తున్నాయి. ఎన్నికలప్పుడు సూపర్ సిక్స్ అంటూ హామీ ఇచ్చినట్టు ఉద్యోగ నియామకాలు, నిరుద్యోగ భృతి, అన్నదాత సుఖీభవ, పద్దెనిమిది నుండి అరవై తొమ్మిది మధ్య వయస్కులకు నెల నెల పదిహేను వందల రూపాయలు ఉచిత బస్సు సౌకర్యం వంటివి అందుబాటులోకి రాకపోవడాన్ని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. శాంతి భద్రతల మెరుగు, రోడ్ల రిపేరు, ఇసుక విధానం వంటి అంశాలలో మార్పు వచ్చినట్టు స్థానికులు అంగీకరిస్తున్నారు. రాజధాని అమరావతి, పోలవరం పనులు వేగం పుంజుకున్నాయనేది వారికి సంతృప్తినిస్తోంది. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల కుటుంబ పెత్తనాలు పెరిగాయనే ఘాటైన విమర్శ ఉంది. ఎలా గెలిచామని పాలక కూటమి, ఎందుకు ఓడామని విపక్ష పార్టీ సమీక్షించుకున్నదే లేదు. రాజకీయ పందాలో ఎవరి దారిలో వారు సాగుతున్నారు. కోరి పట్టం కట్టిన ప్రజల ఆకాంక్షల మేరకు పాలన అందిస్తున్నాం. మాది మంచి ప్రభుత్వం, విపక్షం ఇక కోలుకోలేదు, కోలుకోనివ్వం అన్న ధీమాతో పాలక కూటమి ఉంది. కూటమి ప్రభుత్వం అన్ని రంగాలలో పూర్తిగా విఫలమైంది. పొరపాటున గెలిపించామని ప్రజలు గ్రహిస్తున్నారు.
కళ్ళు మూసి తెరుచుకుంటే నాలుగేళ్ల కాలం గిర్రున తిరిగి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వచ్చి తీరుతామని ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపోస్తోంది. వాస్తవాలు గ్రహించకుండా, గమనంలోకి వచ్చినా అంగీకరించకుండా ఇద్దరు ఎవరికి వారు ఎకో ఛాంబర్లో ఉండి కాలం నెట్టేస్తున్నారు. కాకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రెండు వేల ఇరవై నాలుగు నాటి ఏకపక్ష రాజకీయ వాతావరణం ఉండదనే సంకేతాలు ప్రజాక్షేత్రం నుంచి వెలువడుతున్నాయి. కేంద్ర సహకారంతో పనులు వేగం పుంజుకుంటున్నా అమరావతిపై మిశ్రమ స్పందన ఉంది. భూములిచ్చిన పాత రైతుల్లోనూ సందేహాలు కలుగుతున్నాయి. ఇక్కడ రైతులకు కౌలు, పేదలకు పెన్షన్ మరో పదేళ్లు పోలవరం పనులు మళ్లీ మొదలైన నిర్వాసితుల సమస్య జటిలంగానే ఉంది. రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య వైసీపీ ఆరోపించినంత దారుణంగా లేకపోయినా పల్నాడు కొన్ని సీమ ప్రాంతాలలో ప్రతీకార దాడులు, కక్ష సాధింపులు దారుణంగానే ఉన్నాయి. గత ప్రభుత్వం విఫలమైందనే ఎన్నికలలో మేము ప్రతీకారం తీర్చుకుని ఓడించాం, ఇంకా రెడ్ బుక్ ఏంటి, మీ కక్ష సాధింపు ఏంటి అని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. కూటమి ప్రభుత్వ విధానాలు, చర్యలు ప్రాంతీయ వివక్షనే కాకుండా కులాల కుంపట్లను రగిలిస్తున్నాయి. బలమైన ప్రభావక శక్తిగా ఉన్న రెడ్డిలు చాప కింద నీరులా మళ్లీ జగన్ వైపునకు కదులుతున్నారు. వారికి తోడు మాల, మైనారిటీలు, మరికొన్ని కులాలలో మెజారిటీ జగన్ వైపు మొగ్గు కనిపిస్తోంది. కమ్మ, కాపు, క్షత్రియ, వైశ్య, బీసీ, మాదిగ వర్గాలలో మెజారిటీ కూటమి వైపు ఏకీకృతమవుతున్నట్టు కనిపిస్తోంది. ఇవన్నీ సామాజికంగా కొత్త పునరేకీకరణలకు దారితీసే వాతావరణం కనిపిస్తోంది. నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండుకు పడిపోయి సీట్ల పరంగా ఘోర ఓటమిని చవిచూసినా దాదాపు నలభై శాతం ఓటు వాటాతో ఏపీలో వైసీపీ బలమైన రాజకీయ శక్తిగానే ఉంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని వైఎస్ జగన్ కొంతమేర తన పనితీరును, వ్యవహార శైలిని మార్చుకొని జనంతో, వారి సమస్యలతో మమేకం కావాలనే భావన సామాన్యుల్లో ఉంది. అది జరగనంత వరకు ఆ పార్టీ రాజకీయ పరిస్థితి మారదని వారంటారు. తప్పదు, వచ్చే ఎన్నికలలో జనమే మమ్మల్ని గెలిపించుకుంటారు, వారికి ఇంకొక మార్గం లేదనే ధోరణి సరికాదని జనాభిప్రాయం. ఈ ఓటమికి కారణమైన అంశాలలో ఒకటైన జగన్ కోటరి ఇప్పటికీ క్రియాశీలకంగా పనిచేస్తూ జగన్కి, పార్టీ శ్రేణులకి, ప్రజలకి మధ్య ఇంకా అడ్డుగోడగానే ఉంది. దానిని ఆయన అధిగమించాలి.